మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంతిమ యాత్ర మొదలైంది. ఏఐసిసి ఆఫీస్ నుండి నిగమ్ బోధ్ ఘాట్ వరకు అంతిమ యాత్ర కొనసాగుతుంది. అంతిమ యాత్రలో కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొంటున్నారు. ఉదయం 11:45 సైనిక లాంఛనాలతో మన్మోహన్ అంత్యక్రియలు జరుగుతాయి. అంత్యక్రియలకు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని హాజరు కానున్నారు. మన్మోహన్ అంత్యక్రియలు జరుగుతున్న నిగమ్ బోధ్ ఘాట్ ఎర్రకోట వెనుక యమునా నది ఒడ్డున ఉంది. ఢిల్లీలోని అతి పురాతన శ్మశాన వాటిక ఇది. అంతిమ యాత్రని మనం దృశ్యాల్లో చూడొచ్చు. అంతిమ యాత్ర మొదలైంది. ఏఐసిసి ఆఫీస్లో పార్థివ దేహాన్ని సందర్శనార్థం ఉంచారు. ఇక ఆ తరువాత ఇప్పుడు అంత్యక్రియల కోసం తీసుకువెడుతున్నారు. అంతిమ యాత్రలో భారీగా కాంగ్రెస్ శ్రేణులు అలాగే ఆయన అభిమానులు పాల్గొంటున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. అంతిమ యాత్రని లైవ్ లో మనం చూడొచ్చు. సైనిక లాంఛనాలతో అంత్యక్రియలకు ఇప్పటికే కేంద్రం ఏర్పాట్లు చేసింది. మరి కాసేపట్లోనే అంత్యక్రియలు జరగబోతూ ఉన్నాయి. ఒక గంట సేపు ఈ అంతిమ యాత్ర కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ఆ తరువాత నిగమ్ బోధ్ ఘాట్లో అంత్యక్రియలు జరుగుతాయి.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంతిమ యాత్ర జరుగుతున్న దృశ్యాల్ని మనం లైవ్ లో చూస్తూ ఉన్నాం. ఏఐసిసి ఆఫీస్ నుంచి నిగమ్ బోధ్ ఘాట్ వరకు ఈ అంతిమ యాత్ర సాగనుంది. ఆయన పార్థివ దేహం వెంట కాంగ్రెస్ నేతలు, ప్రముఖులు కూడా తరలి వెళుతూ ఉన్నారు. అంతిమయాత్రలో కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. మరి కాసేపట్లో అంటే 11:45 సైనిక లాంఛనాల నడుమ మన్మోహన్ అంత్యక్రియలు జరుగుతాయి. ఈ అంత్యక్రియలకు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని మోదీ కూడా హాజరు కాబోతున్నారు. మన్మోహన్ అంత్యక్రియలు జరుగుతున్న నిగమ్ బోధ్ ఘాట్ ఎర్రకోట వెనుక యమునా నది ఒడ్డున ఉంది. ఢిల్లీలోని అతి పురాతనమైన శ్మశాన వాటిక ఇది. ప్రముఖుల అంత్యక్రియలు నిగమ్ బోధ్ ఘాట్లోనే జరుగుతూ ఉంటాయి. అక్కడే మన్మోహన్ సింగ్ అంత్యక్రియలకు కూడా ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మన్మోహన్ సింగ్ అంతిమ యాత్రని మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తూ ఉన్నాం. ఆయన పార్థివ దేహం వెంట కాంగ్రెస్ నేతలు, ప్రముఖులు కూడా తరలి వెళుతూ ఉన్న దృశ్యాలు. కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ అంతిమ యాత్రలో పాల్గొన్నారు. ఉదయం 11:45 సైనిక లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు జరుగుతాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని కూడా మన్మోహన్ అంత్యక్రియల్లో పాల్గొంటారు. ప్రస్తుతం నిగంబోధ్ ఘాట్లో ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. మరి కాసేపట్లోనే ఆ వాహనం నిగంబోధ్ ఘాట్కు చేరుకుంటుంది. అంతిమయాత్రలో కాంగ్రెస్ శ్రేణులు, నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్న దృశ్యాల్ని మనం చూడొచ్చు.
ఏఐసీసీ ఆఫీస్ నుండి నిగంబోధ్కు అంతిమ యాత్ర సాగుతోన్న దృశ్యాల్ని మనం లైవ్ లో చూస్తూ ఉన్నాం. మన్మోహన్ అంతిమ యాత్రలో భారీగా కాంగ్రెస్ శ్రేణులు, ప్రముఖులు కూడా పాల్గొంటూ ఉన్నారు. అంత్యక్రియలకు కూడా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని హాజరు కాబోతున్నారు. మరి కాసేపట్లోనే అంత్యక్రియలు జరుగుతాయి. ప్రస్తుతం మనం అంతిమ యాత్రని లైవ్ లో చూస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు ఘనంగా నివాళులర్పించారు. ఏఐసీసీ ఆఫీస్ నుండి నిగంబోధ్ ఘాట్ వరకు ప్రస్తుతం జరుగుతున్న అంతిమ యాత్రని మనం లైవ్ లో చూడొచ్చు. అంతిమ యాత్రలో కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొంటున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. సరిగ్గా 11:45 సైనిక లాంఛనాలతో మన్మోహన్ అంత్యక్రియలు జరుగుతాయి. అంత్యక్రియలకు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని హాజరు కానున్నారు. మన్మోహన్ అంత్యక్రియలు జరుగుతోన్న నిగంబోధ్ ఘాట్ ఎర్రకోట వెనుక యమునా నది ఒడ్డున ఉంది. ఢిల్లీలోని అతి పురాతనమైన శ్మశాన వాటిక ఇది. ప్రముఖుల అంత్యక్రియలు నిగంబోధ్ ఘాట్లోనే జరుగుతాయి. మన్మోహన్ అంత్యక్రియలు 11:45 అక్కడే జరుగుతాయి. అంతకుముందు అందరూ ఏఐసీసీ ఆఫీస్కు తరలి వెళ్లి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన నేతలందరూ కూడా అక్కడికి వెళ్లి నివాళులర్పించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు జూపల్లి కృష్ణారావు, సీతక్క, ఎంపీ మల్లు రవి మన్మోహన్కు అంజలి ఘటించారు. కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు మన్మోహన్కు పుష్పాంజలి ఘటించిన దృశ్యాల్ని కూడా మనం అంతకుముందు చూసాం. ప్రస్తుతం అంతిమ యాత్ర సాగుతోన్న తీరుని దృశ్యాల్లో చూస్తున్నాం. సైనిక లాంఛనాలతో మరి కాసేపట్లో అంత్యక్రియలు జరుగుతాయి.